నమస్కారం, R T I nine news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లాలో నామినేట్ పదవుల్లో బీసీ వర్గాలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కేటాయించిన కాంగ్రెస్ ప్రభుత్వానికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నామని సంగారెడ్డి జిల్లా బీసీ యువజన సంఘం నాయకులు ప్రకటించారు. ఈ నిర్ణయం బీసీ వర్గాలకు ఇచ్చిన గౌరవమే కాకుండా భవిష్యత్ తరాల కోసం స్ఫూర్తిదాయకంగా నిలుస్తుందని వారు పేర్కొన్నారు. ఈ సందర్భంగా సంగారెడ్డి జిల్లా బీసీ యువజన సంఘం జిల్లా అధ్యక్షుడు జావేద్, పట్టణ అధ్యక్షుడు అంతయ్య, మండల అధ్యక్షులు రాములు యాదవ్, శ్రీశైలం యాదవ్, జన్శెట్టి అశోక్, రమేష్, పరిగి శ్రీను, పట్టణ ప్రధాన కార్యదర్శి, బీసీ విద్యార్థి సంఘం జిల్లా అధ్యక్షుడు రాజేష్ మాట్లాడుతూ, బీసీ వర్గాలకు సముచిత ప్రాతినిధ్యం ఇచ్చిన సీఎం రేవంత్ రెడ్డి, తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నామన్నారు. నామినేట్ పదవుల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించడం సామాజిక న్యాయానికి నిలువెత్తు నిదర్శనమని, ఇది మా వర్గానికి గౌరవం మాత్రమే కాదు, భవిష్యత్ తరాలకు మార్గదర్శకంగా నిలుస్తుందని తెలిపారు. R T I nine news, Sangareddy జిల్లా స్టాపర్ మన్నే మల్లేశం.
పార్టీ ఇచ్చిన మాట ప్రకారము బీసీ రిజర్వేషన్ నలభై రెండు పర్సెంట్ కేటాయించినందుకు హర్షం వ్యక్తం చేస్తున్నాము. గత ప్రభుత్వం లాగే అబద్ధాల మాటలు మాట్లాడలేదు. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు చేస్తా అన్నారు, చేసారు. ఇది కాంగ్రెస్ పార్టీ యొక్క నిజ స్వరూపం. జై కాంగ్రెస్ పార్టీ,
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్ పార్టీ.